Good morning everyone, my name is Kushan Kumar. We are from class fifth. ఈరోజు నేను చెప్తున్నది నీతి ప- నీతి పద్యాలు. కంటి నది తతంబు బొడగంటిని భద్రావగాది వాసముంగటి నీలుతనూజ నురుకార్ముక మార్గాన చక్క చక్రముల్ గంటిని మిమ్ము లక్ష్మణుని గంటి కృతరార్థుడు నైతిన జగత్కంటక దైత్య నిర్దాలన దాశరథి కరుణాపయోనిధి.
భావం: కరుణకు సముద్రం వంటి వాడైన
కరుణకు సముద్రము వంటి వాడైన దాశరథి
దాశరథి నదీ తీరాన
నదీ తీరాన
భద్రాద్రి కొండను
భద్రాద్రి కొండను
హనుమంతుని వారిని
హనుమంతుణ్ణి
శంఖ చక్రాలను
శంఖ చక్రాలను
మిమ్ము లక్ష్మణ స్వామిని
మిమ్ము లక్ష్మణ స్వామి
సమేతముగా చూసి
సమేతముగా చూసి
నేను కృతరార్థుడినైతిని.
నేను కృతార్థునైతిని.
జగత్కంటకులైన రాక్షసులను
జగత్కంటకులైన రాక్షసులను
సంహరించిన శ్రీరామ
సంహరించిన శ్రీరామ నీకు జయము.
నీకు జయము. Thank you.
రెండవ నీతి పద్యం. ఎండ మాములెండున కృతకంబులు నిండుగా నిలుచుండెనే బండ సంసారపు మటున భ్రాంతి అయి ఉండు కదా.
భావం: రామా, ఎండమావులను చూచి నీరుండునని భ్రమపడినంత మాత్రాన అక్కడ నిజముగా నీరుండునా? మన దప్పిక తీరునా? అలాగే ఈ సంసారమునందు సుఖము అన్నది భ్రాంతియే గదా.
మూడవ పద్యం. తణుకును విద్యాభ్యాసంబును చేసిన వాని కన్నా
బొలుపుగా పదిరెట్లు దూగు
బలుపుగా పది రెట్లు దూగు తండ్రి
తండ్రి వానికి జననియు
వానికి జననియు
పది రెట్లు దూగు
పది రెట్లు దూగు
జగతి కుమార.
జగతి కుమార.
భావం.
భావం.
ఓ కుమారా, ఈ లోకమునందు
ఓ కుమారా, ఈ లోకమునందు
విద్యాభ్యాసము
విద్యాభ్యాసము
నేర్పి తీర్చిదిద్దిన
నేర్పి తీర్చిదిద్దిన
గురువు కంటే
గురువు కంటే
కన్న తండ్రి
కన్న తండ్రి
పది రెట్లు ఎక్కువ.
పది రెట్లు ఎక్కువ.
కన్న తండ్రి కంటే
కన్న తల్లి కంటే కన్న తల్లి పది రెట్లు ఎక్కువ.
కన్న తల్లి పది రెట్లు ఎక్కువ. ఇది సత్యము.
ఇది సత్యము.
Thank you.